గ్రూప్-1 మెయిన్స్ పై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన కీలక తీర్పు నేపథ్యంలో రాష్ట్రంలో విపక్షాలు ప్రభుత్వ తీరుపై విమర్శలు చేస్తున్నాయి. నిన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు ప్రభుత్వ వైఖరిని ఖండించారు. ప్రభుత్వ విధానం లక్షలాది మంది విద్యార్థుల పాలిట శాపంగా మారిందని పేర్కొన్నారు. మరోవైపు బీఆర్ఎస్ అనుబంధ విద్యార్థి సంఘం ఇవాళ రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో, జిల్లా కేంద్రాల్లో గ్రూప్-1 అంశంపై ఆందోళనలు చేపట్టనున్నాయి. ఇక ఈ నేపథ్యంలో దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, బీఆర్ఎస్వి చేయనున్న ఆందోళనలపై మీ దగ్గరున్న తాజా సమాచారం ఏంటి?
రజిత, గ్రూప్-1 ఫలితాలపై సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు వల్ల లక్షలాది మంది విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి బీఆర్ఎస్ కానివ్వండి, అదేవిధంగా బీజేపీ ఇతర పార్టీలు కూడా విమర్శిస్తున్నాయి. ప్రభుత్వ వైఫల్యమే దీంతో స్పష్టంగా కనబడుతుందని చెప్పేసి ఆరోపిస్తున్నాయి. ఈ తరుణంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు కళాశాలలో కానివ్వండి, అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో ఆందోళన నిర్వహించాలని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులకు ఆ పార్టీ పిలుపునిచ్చింది. అయితే నిన్న సాయంత్రం టీజీపీఎస్సీ సభ్యుల టీజీపీఎస్సీ సంబంధించిన కలిసినటువంటి బీఆర్ఎస్ శ్రేణులు కానివ్వండి, అదేవిధంగా మిగతా పక్షాలు కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నోటిఫికేషన్ రద్దు చేసి తిరిగి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తాయి. అదేవిధంగా బీజేపీ నాయకులు చిక్కడపల్లిలో ఉన్నటువంటి మన కేంద్ర గ్రంథాలయంలో కొంతమంది అభ్యర్థులను కలిసారు. అభ్యర్థులను కలిసేసి అభ్యర్థులు చెప్పేటువంటి వాదనలు కూడా విన్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ 1 సంబంధించినటువంటి ఆందోళన అయితే ఉధృతంగా కొనసాగుతుందని మనం చెప్పుకోవచ్చు రజిత.
అయితే చంద్రశేఖర్, టీజీపీఎస్సీ అప్పీల్కు వెళ్లే అవకాశం ఏమైనా ఉందా?
రజిత, ఇప్పుడు మనం చూసినట్టయితే సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పుపై టీజీపీఎస్సీ అప్పీల్కి వెళ్లాలని నిర్ణయించింది. అదేవిధంగా నిన్న పొద్దంతా టీజీపీఎస్సీ చైర్మన్ కానివ్వండి, అదేవిధంగా సభ్యులు కానివ్వండి, న్యాయ నిపుణులతోటి చర్చించడం జరిగింది. ఈ నేపథ్యంలో మన ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలో ఉన్నందున నిన్న పొద్దున్న దీన్ని చర్చించి ఒక స్పష్టమైనటువంటి నివేదికతోటి ఈ రోజు ముఖ్యమంత్రిని కలవాలని చెప్పేసి టీజీపీఎస్సీ నిర్ణయించింది. ముఖ్యమంత్రిని కలిసిన తర్వాత అదేవిధంగా ఇంకా మరేమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి దాని తర్వాత డివిజన్ బెంచ్ కి అప్పీల్కి వెళ్లాలని నిర్ణయించింది. ఇదే సమయంలో అటు గ్రూప్ 1 కొంతమంది అభ్యర్థులు కూడా అవసరమైతే సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్లాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు మీద ఇప్పటికిప్పుడు డివిజన్ బెంచ్ కి రివ్యూకి వెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినట్టు సమాచారం ఉంది. అయితే ఈ మొత్తం ఫలితాలు వెల్లడైన తర్వాత ఎక్కడైతే నియామక పత్రాలు అందజేసే టైంలో ఇలాంటి తీర్పు రావడం ఒక విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచనలో పడవేసిందని చెప్పవచ్చు రజిత.
ధన్యవాదాలు.